హాయ్ హలో అండి, welcome to our Naga devotional and vlogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి వస్తుంది కదండి, 25వ తేదీ జనవరి 25 ఆదివారం రథసప్తమి సూర్య జయంతి సందర్భంగా మనము కొంచెము టాపిక్ చెప్పుకుందాం, తెలుసుకుందామండి సంగతులు వివరంగా. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రథసప్తమిగా ప్రసిద్ధం. సూర్యరథం దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా పయనం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. మాఘ సప్తమి మొదలు వచ్చే 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలం. అతిథి కశ్యప ప్రజాపతి దంపతులకు మహావిష్ణువు సూర్యభగవానుడిగా ఉదయించాడు కాబట్టి నేడు సూర్య జయంతి అని పురాణ గాథలు చెబుతాయి. సూర్యరథానికి కూర్చిన 7 గుర్రాలు 7 వారాలకు, 12 చక్రాలు 12 రాసులకు సంకేతాలు. సూర్యుడి పేరుతో ప్రారంభమయ్యేది భానువారం, శనివారంతో వారాంతమవుతుంది. మేషం నుంచి మీనం దాకా 12 రాసుల్ని పూర్తి చేయడానికి సూర్యరథానికి ఒక ఏడాది పడుతుందంటారు. ఒకే సూర్యుడు 12 రూపాలు, 12 పేర్లతో ప్రకాశించడాన్ని ఆ విరాట్ పురుషుడి నేత్రావధాన ప్రభావంగా పరిగణిస్తారు. వేదవాక్యాన్ని అనుసరించి ఉత్తరాయణం పుణ్యకాలంగా ఆ సూర్యకాంతిలో జీవితం సాగడం మహాభాగ్యంగా వర్ణిస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే భీష్మాచార్యులు అంపశయ్య పైన ఎదురు చూశారు. ఉత్తరాయణ పుణ్యకాలం కోసం భీష్మాచార్యులు అంపశయ్యపై ఎదురు చూశారండి. ఋగ్వేదంలోని 10వ మండలం 85వ మంత్రమే సూర్యుడి పరంగా చెప్పిన గాయత్రి మంత్రం. రోజు ఉదయం సూర్యుడికి ఎదురుగా నిలిచి నమస్కరించే ఆచారం అనాదిగా వస్తోంది మనకి. సూర్య నమస్కారాలు చేయడం మనకు అనాదిగా వస్తుంది. సూర్యపాసకుల నిత్య జీవితంలో సూర్య నమస్కారాలకు ప్రత్యేక స్థానం ఉంది. ఆరోగ్యాన్ని ప్రసాదించే సూర్యుడికి యోగాభ్యాసం చేసేవారు పెద్ద పీట వేశారు. రథసప్తమి నుంచి వాతావరణంలో మార్పులు కనిపిస్తుంది. ఉష్ణోగ్రత క్రమంగా పెరుగుతుంది. ఉగాది నాటికి ప్రకృతి కాంత సొగసులు సంతరించుకుంటుంది. పంటల పండుగ సంక్రాంతి తరువాత అవతరించే రథం పండుగ ఇది. రథసప్తమి నాడు ముంగిట్లో రథం ముగ్గులు సుందరంగా కనిపిస్తాయి. ముగ్గుల నడుమ పిడకలు వేసి సూర్యభగవానుడికి ప్రియమైన పాయసం వండుతారు. పిడకలపైన పాలు పొంగించడాన్ని సిరుల పొంగుకు సంకేతంగా భావిస్తారు. అప్పటికే రైతులు ధాన్యరాశులను ఇళ్లకు చేర్చి ఉంటారు.
ఉదయాన్నే ఇంటిల్లిపాది స్నానాలు ముగిస్తారు. గాయత్రి జపం, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, సూర్య సహస్రం వంటి స్తోత్ర పాఠాలు వల్లిస్తూ పూజలు చేయడం రివాజు, మామూలుగా రివాజు అన్నమాట, ఆచారం. గాయత్రి జపము, ఆదిత్య హృదయము, సూర్యాష్టకము, సూర్య సహస్రనామ స్తోత్రాలన్నీ చదువుకోవాలండి రథసప్తమి రోజు. అంత సూర్య భగవానుడిని ఆరాధించాలి. మహావిష్ణువు ప్రతిరూపంగా పూజించే సూర్యభగవానుడికి దేశ విదేశాల్లో ఘనంగా పూజలు నిర్వహిస్తారు. రథసప్తమి రోజున అరసవల్లి సూర్యదేవాలయం, కర్ణాటకలోని మైసూరు ఆలయాల వద్ద సూర్యమండల సూర్యదేవర ఊరేగింపులు ఉత్సాహంగా నిర్వహిస్తారు. మంగుళూరు వీర వెంకటేశ్వర స్వామి కోవెలలో రథోత్సవం వైభవంగా జరుగుతుంది. తిరుపతి క్షేత్రంలో మలయప్ప స్వామిని రథసప్తమి నాడు అలంకరించి శ్రీదేవి భూదేవి సమేతంగా సప్తవాహనాలపైన ఊరేగిస్తారు. తిరుమాడ వీధుల్లో స్వామి సూర్యప్రభ, చిన్నశేష, గరుడ, హనుమ, చక్రాసన, కల్పవృక్ష, సర్వభూపాల వాహనాల్ని అధిరోహించి నయనానందంగా విహరిస్తారు. ఏడుకొండలవాడు సప్తవాహనుడై సప్తాశ్వ సూర్యుడిలా ప్రకాశిస్తాడు. వెంకటేశ్వర స్వామికి ఆ రోజు అన్ని వాహనాలు ఉన్నాయండి, జరుపుతారు. సప్తాశ్వ సూర్యుడిలా ప్రకాశిస్తాడట స్వామి. సూర్యుడి దేవాలయాల్లో కోణార్క, విరించి నారాయణ క్షేత్రాలు ఒడిశాలో ఉన్నాయండి. మెధేరా గుజరాత్లో ఉందండి. ప్రఖ్యాతమైనవటండి అవి. విదేశాల్లోనూ సూర్యారాధన సాగుతోంది. అందుకు చైనా, జపాన్, ఈజిప్టులు ఉదాహరణలు. జీవరాశికి ప్రాణశక్తిని, ఉత్తేజాన్ని ప్రసాదించే అధిదేవత సూర్యుడు. సూర్యుడు జ్ఞానమండలం అని సూర్యమండలాష్టకం చెబుతుంది. జయాయ జయభద్రాయ అంటుంది ఆదిత్య హృదయం. శరీరయాత్రలో జీవుడు చేసే కర్మలన్నిటికీ సాక్షిభూతుడు సూర్యుడు. బాహ్య ప్రపంచాన్ని వెలిగించడంతో పాటు అంతరంగంలో ఆవరించిన అజ్ఞాన అంధకారాన్ని తొలగించే జ్ఞానదీపం రవిబింబం. ప్రత్యక్ష దైవంగా సూర్యుణ్ణి ఆరాధిస్తే పరబ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుందని సాధకుల ప్రగాఢ నమ్మకం. అందుకే సూర్యుడు సూర్యనారాయణ స్వామిగా రథసప్తమి నాడు పూజలు అందుకుంటున్నాడు.
ఇదండి రథసప్తమి రోజు సూర్యభగవానుడు ఎలా ఆరాధించాలి, ఏంటి విశేషాలు, విశిష్టము విశేషాలు ఏంటి అనేది విశిష్టత గురించి తెలుసుకున్నామండి. ఇంకా ఏం చేస్తాము మనము? రథసప్తమి రోజు అందరూ ఆడవాళ్ళు ఉదయాన్నే లేచేసేసి ముగ్గులు వేసుకొని, రథం ముగ్గులు వేసుకొని, తులసి కోట దగ్గర సూర్యుడికి ఎదురుగా ముగ్గులు వేసుకొని అక్కడ మనం పాయసం పరమాన్నం పొంగలి చేస్తాం కదండి, బెల్లం పాయసం, బెల్లం పొంగలి. మళ్ళీ కొంతమంది ఇది కూడా చేసుకోవచ్చండి, గోధుమలతో కూడా, గోధుమల నూకతో కూడా చేస్తే సూర్యుడికి గోధుమలు కదండి, అందుకని గోధుమ నూకతో కూడా బెల్లము చక్కెర కానీ వేసి పొంగలి చేయొచ్చండి. ఇలా చేసేసి నైవేద్యం పెట్టుకుంటాం కదండి మనం. అది చిక్కుడుగాయలతో, 7 చిక్కుడుగాయలతో రథం చేస్తాం కదండి. రథం చేసుకొని సూర్యభగవానుడికి 7 చిక్కుడు ఆకుల్లో ప్రసాదం పెట్టి నివేదిస్తాం కదండి. ఇలా అందరూ చేసుకుంటే మంచిదండి. ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్యభగవానుడికి పూజ చేసేటప్పుడు సూర్య అష్టోత్తరం చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటే మనకు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటామండి. అందరూ ఆరోగ్యంగా ఉంటారండి. ఇట్లా రథసప్తమి రోజు సూర్యభగవాన్ని ఆరాధిస్తే ఆ ప్రసాదాన్ని అందరికీ పంచి మనం కూడా ఇంటిల్లిపాది ఆ ప్రసాదాన్ని తీసుకోవాలండి. రథసప్తమి గురించి ఇంకా తెలుసుకుందాం. హర్షుడు ఆదిత్య విగ్రహ పూజ చేశాడని చరిత్ర చెబుతున్నది. ఆ కాలపు నాటి మయూర కవి సంస్కృతంలో సూర్యశతకం రాశాడు. సూర్య విగ్రహ పూజ ఆరంభం తొలినాళ్లలో ఆంధ్రదేశాన ఎక్కువగా సూర్యరథ పూజ జరుగుతూ ఉండేది. క్రీస్తు శకం 3-4 శతాబ్దములలో కృష్ణా గోదావరి మధ్య తీరాన్ని ఏలిన శాలంకాయనులు చిత్రరథ స్వామి భక్తులు ఆరాధిత మూల విగ్రహం సూర్యునిదే అయినా చిత్రరథ స్వామి అనే పేరు వ్యవహారికమైంది. కవి మారన విరచిత మార్కండేయ పురాణంలో సూర్యస్తుతి రథపరంగా సాగింది. ఒక సూర్యుడు సమస్త జీవులకు తానొక్కడై తోచు అంటాడు. పోతనామాత్యుడు మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, ఆర్క, భాస్కర నామాలతో ద్వాదశాత్మకుడని సూర్యోపాసకులు వర్ణిస్తారు. వివిధ నామాలన్నిటికీ మూలం రథరూప పూజ. రథసప్తమి అందులో నుండే పుట్టింది. అదే సూర్యజయంతి. సకల చరాచర జీవరాశుల ప్రాణప్రదాత అయిన సూర్యభగవానుని జయంతిని సూర్య జయంతిగా, రథసప్తమిగా పేరెన్నికగన్న మాఘశుక్లపక్ష సప్తమి నాడు సూర్యరథాలు మళ్ళుతాయని, అవి ఉత్తరగతిని సూచిస్తాయని, ఈ దినం సూర్యగ్రహణ తుల్యమైన పుణ్యకాలమని భక్తుల భావన.
అని చెప్తున్నారండి. ఇవన్నీ కూడా ఈ కథ అంతా కూడా చెప్పారు మనకి. ఇదండి రథసప్తమి గురించి వివరంగా విశిష్టత గురించి తెలుసుకున్నామండి. ఇదండి రథసప్తమి రోజు ఇంకా ఏం చేస్తారు? మనము జిల్లేడాకులు, చిక్కుడాకుల్ని రెండు భుజాల మీద, తల మీద పెట్టుకొని, అక్షింతలు కూడా పెట్టుకొని స్నానం చేయాలండి. మంత్రం ఉంటుంది, అది మంత్రం నేను చిన్న బ్లాగ్లో ఇస్తానండి. అందరూ మంత్రం చెప్పుకొని ఆకులు పెట్టుకొని స్నానం చేసేసి ఇంట్లో చేయొచ్చు, నదుల్లో చేయొచ్చు అండి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవాలండి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి, స్తోత్రాలన్నీ చదువుకోవాలండి. సూర్యుడికి పొంగలి నివేదించాలండి. ఇలా అన్నీ రథసప్తమి రోజు చేసుకుంటే మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదండి వీడియో. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం సూర్యదేవాయ నమః.